హలో హలో, ఆగండి ఆగండి, అందరు ఎలా ఉన్నారు? ఏంటి ఇక్కడ popcorn చూపిస్తుంది, ఓ సోస్ మాకు రాదా అనుకుంటున్నారా? అంటే 100లో 50 మందికి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నా మిగతా 50 మంది చూస్తున్నారు కదండి, వాళ్ళ కోసమే ఈ వీడియో. వస్తే మాత్రం స్కిప్ చేసేయండి, రాకపోతే చూడండి. ఎప్పుడైనా మనం popcorn చేసినప్పుడు కరెక్ట్గా ఇంటర్వెల్ టైంకి మనకి బాగా వాసన వచ్చేలాగా చేస్తారు కదా, అదొక ట్రిక్ అనమాట. అంటే ఆకలేస్తుంది, popcorn తినాలి, సినిమాకి వెళ్ళాము అనేది. కానీ ఇంట్లోనే మనం ఇలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇక్కడ యాక్టివ్ popcorn తీసుకున్నాను. ఇది చిన్న ప్యాకెట్ తీసుకున్నానండి. యూజువల్గా ఇక్కడ మనం చిన్న ఒక 2-3 స్టెప్స్ ఫాలో అయితే చాలా ఈజీగా సింపుల్గా అవి మాడిపోకుండా అలాగే అన్నీ పాప్ అయ్యేలాగా చూసుకొని చేసుకోవచ్చండి. ముందు బాండీ మాత్రం వేడిగా చేసుకోవాలండి. కానీ బాండీ ఎప్పుడూ కింద మందంగా ఉండేదే తీసుకోండి, పలచగా ఉండేది తీసుకోవద్దండి. ఈ ప్యాకెట్లో మనకి ఆయిల్ అండ్ సాల్ట్ మనకి ఇచ్చేస్తారు, మనం వేయనవసరం లేదు. మనం బయట కొనుక్కున్నట్టయితే వాటిలో కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకొని మనం వేడి చేసుకోవాలండి. బాండి వేడెక్కిన తర్వాత హైలో మీరు బాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. కలిపినప్పుడు చూడండి అవి కొంచెం మనకి బబుల్ లాగా తయారవుతున్నాయి కదా, అప్పటి వరకు హైలోనే మనం టోస్ట్ చేస్తూనే ఉండాలండి, అస్సలు ఆపకూడదు. ఆపితే కింద మాడిపోతుంది. చూడండి అలా పాప్ అవుతున్నాయి చూడండి, 1 2 అలా స్టార్ట్ అవుతాయి కదా. మీకు చూపించడానికి ఇంకా మూత పెట్టలేదు, లేదంటే మూత పెట్టేస్తాను. కానీ ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే అలా పాప్ అయిన తర్వాత మనకి సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టిన తర్వాత మనకు మూత పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ సౌండ్ వినిపిస్తుంది కదా మీకు, ఆ మ్యూజిక్కి ఏదైనా సాంగ్ వినిపిస్తే అనిపిస్తే సాంగ్ వేసేసుకోండి. ఇక్కడ మాత్రం మీకు మ్యూజిక్ వినపడాలని ఆ మ్యూజిక్ స్టప్ అవి పాప్ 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 అని అనిపిస్తున్నట్టు కూడా నేను ఇక్కడ మీకు పెట్టాను. వస్తుంది కదా చూడండి, ఒకటి మాత్రం బయటపడింది, మీకు చూపిస్తున్నాను. అలాగే వెంటనే నోట్లో వేసేసుకున్నాను. క్రంచీగా ఉన్నాయండి. ఇక్కడ మీరు ఫస్ట్లో చూసారు కదా వీడియో, ఒక 4 or 5 మాత్రమే పాప్ అవ్వలేదండి, బట్ అవి కూడా బాగుంటాయి. కానీ చూసారా ప్యాన్ నిండా ఫుల్గా అన్నీ పాప్ అయినాయి, ఎక్కడా మాడిపోకుండా చక్కగా విచ్చుకున్నాయి చూసారా. తినాలనిపిస్తుంది కదా. ఏం లేదండి, వెళ్ళి యాక్టివ్ popcorn కానీ నార్మల్ కార్న్స్ కానీ ఎండినవి తెచ్చుకొని మనం ఆయిల్ అండ్ సాల్ట్ కూడా వేసుకొని చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పిల్లలకి కూడా చాలా ఇష్టం కదండి. అలాగే మనం ఏ సినిమానో చూస్తూ కూడా తినేస్తూ ఉంటాం కదా. తప్పకుండా popcorn ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for supporting. Bye అండి. Thank you.